నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గం లింగంపేట మండలంలో ఎమ్మెల్యే శ్రీ మదన్ మోహన్ గారు వడ్ల పొలాలలో కృషి చేస్తున్న మహిళా రైతులతో మాట్లాడారు. ఈ సందర్భంగా రైతులు మొన్నటి వర్షాల వల్ల ధాన్యం తడిసిందని ఎమ్మెల్యే గారికి వివరించారు. దీనిపై ఎమ్మెల్యే మదన్ మోహన్ గారు స్పందిస్తూ, రైతులు ఎవ్వరూ అధైర్యపడవద్దని, ప్రభుత్వం ప్రతి గింజను కొనుగోలు చేస్తుందని రైతాంగానికి భరోసా ఇచ్చారు.
ఎవరమ్మా? సంగారెడ్డి చెరుకులు మీ అమ్మనా? నువ్వు నల్లగైంది నిండా పడ్డదా? మరి వచ్చిరా రైస్ మిల్ కాంట పెట్టిరా? కాంట నడుస్తుందా?
పెడతామన్నారా?
తీసుకుంటారా? తీసుకుంటారా? ఎన్ని రోజులు పోయి వారం ఎన్నిసార్లు పడ్డా వాన? రెండు సార్లు పడ్డా. మొత్తం తడిసినాయి.
వాన పడుతుందని కుప్పించలేదు.
వర్షం పడితే కుప్ప నల్లగా అయిపోతుంది. అంతే అంతే,
మళ్ళీ
కప్పి పెడితే నల్లగా అవుతుంది సార్. కప్పి పెడితే
నేను మాట్లాడు నేను ఇప్పుడైనా వాడు పెడతాను కదా, పెట్టకపోతే నాకు చెప్పురి, కరెక్ట్.
దించుకోవట్లేదు సార్. లారీ ఒకటి పోతే మూడు రోజుల దించుకోవట్లేరు. రైస్ మిల్లలతో ఇబ్బంది అవుతుంది సార్.
అది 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 వేసేటప్పుడు నాకు చెప్పురి, నేను కలెక్టర్తో మాట్లాడతాను. అందుకే అన్ని ఎవరికైతే అవుతున్నాయో ఏంటంటే ఈ వాన చెప్పలేకుండా వస్తుంది కదా, వాన అనుకోలేక వానతో ఖరాబ్ అవుతుంది కదా.